మీకు ఇక్కడ చూస్తున్న ఈ అక్షరాలు ఏవైతున్నాయో పాపం నాకు చెప్పాలన్న బాధే, ఎవరైతే ఈరోజు ఆ గోసపడుతుర్రో వాళ్ళకు కూడా బాధే. కానీ ఎంత గోసపడుంటే ఈ మాట అంటారు, నీ మనవడికైతే ఈ పురుగుల మందు పెడతావా, జర మా పిల్లల గోస కూడా చూడుండ్రని. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తుంటే ప్రతిదీ మనం రాజకీయాలతో ముడిపెట్టుకోకుండా పసిపిల్లలు ఏదో పాపం చదువుకోవాలని గురుకుల సాంఘిక సంక్షేమ హాస్టల్లో చదువుతున్న ఇవాళ పిల్లల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే ఎందుకు ఇంత నిర్లక్ష్యం? పోని అధికారులకైనా కూడా వాళ్ళకు కూడా పిల్లలు ఉంటారు కదా. జనరల్గా మనం ఒక పిల్లల్ని మనం ట్రీట్ చేసేటప్పుడు కనీసం మనకు కూడా పిల్లలు ఉన్నారు, అంత మంచిగా ట్రీట్ చేయకపోయినా కూడా ఒక చండాలమైన భోజనం పెడుతున్నప్పుడు ఆ పిల్లలకి ఏమన్నా అయితే పరిస్థితి ఏంది, ఆ పిల్లల ఉసురు మనకు కూడా కొడుతుంది కదా అని కొంచెం మనకు మనసాక్షి ఉంటుంది కదా. ఏం పోయే కాలం వచ్చింది అధికారులకైనా కూడా, ఎక్కడ చచ్చింది మీ మానవత్వము? ప్రభుత్వం కూడా ఎందుకు పర్యవేక్షణ చేయట్లేదు? ముఖ్యమంత్రి దృష్టికి ఇవన్నీ వెళ్తలేవా? వెళ్ళినా కూడా అదే మనది కాదు కదా, మన మనవడు కాదు కదా, మన పిల్లలు కాదు కదా అనేసి వాళ్ళని గాలికి వదిలేసిర్రా. ఇవాళ ఆ వాంకేడ్లో ఉన్న సంక్షేమ పాఠశాలలో చదువుతున్న ఆ గిరిజన హాస్టల్లో చదువుతున్న ఏదైతే ఉందిగా సంక్షేమ హాస్టల్స్లో ఆ అమ్మాయి పరిస్థితి ఎట్లుందో ఒకసారి నిమ్స్ హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతుంది ఆ పిల్ల. 23 రోజుల నుంచి వెంటిలేటర్ మీదనే ఉంది. ఫుడ్ పాయిజన్ అయ్యి మల్టీ ఆర్గాన్స్ దెబ్బతిని ఆమెకి మల్టిపుల్ సైడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి, ఆర్గాన్స్ దెబ్బతింటున్నాయి. ఆ పిల్ల పాపం కోలుకొని బయటకు వస్తుందా లేదా చదువుకునే విద్యార్థిని అనేది అది నమ్మకం లేని పరిస్థితి కనపడుతుంది. అంటే దేవుణ్ణి అందరినీ కూడా మొక్కుకుందాం, ఆ పిల్ల క్షేమంగా రావాలి ఆ అమ్మాయి అనేసి. ఎందుకు ఇంత చిన్న పిల్లలు వాళ్ళ భవిష్యత్తుని ఎందుకు చిదిమేస్తున్నారు? కనీసం ఇంత పట్టెడు అన్నానికి ఇంత ముద్ద అన్నానికి మంచి అన్నానికి నోచుకోలేని పరిస్థితి. ఒకసారి చూడండి. చూసిన తర్వాత ఈ హృదయ విదారక సంఘటనలు ఎవరి కోసం ఇదంతా, ఈ దాష్టకం ఎవరి కోసము? చూడండి.
అక్కడికి పోయి ఆ అమ్మాయి ఏ పరిస్థితిలో ఉందో అనేసి ఆ బయటి ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేసినాం. ఈ అమ్మాయి ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉంది.
రెడీ.
నా పేరు అనసూయమ్మ. బియ్యం చేసిండు, ఇచ్చిండు సారు. ఇస్తే చేసిన, చేస్తే పురుగులు ఉన్నవి ఎన్నిసార్లు కడిగినా పురుగులే ఉంటావని చెప్పిన. ఇంటలేడు. 40 కిలోల బోగండికి 60 కిలోల బియ్యం పంపించిండు. అయితే లేదు సార్ అంటే కూడా ఇంటలేడు. ఏళ్ళమ్మా అని అన్నాడు. 5 కిలోలు తీసినాం ఇంకా మా మనస్ఫూర్తిగా. దాని నుంచి అన్నం అట్లా అయింది. 6 సార్లు కడిగినా కూడా బియ్యం అట్లనే పురుగులు అట్లే ఉన్నాయి.
పురుగులు అట్లే ఉన్నాయి.
పురుగులు అట్లే ఉన్నాయి. చూపించినా కూడా సార్
చెప్తే కూడా నేను లేడా?
ఏమన్నాడు, కడగండి కడగండి అంటాడు. 6 సార్లు కడిగినాం మేము బియ్యం.
అంటే ప్రాబ్లం ఏమి ఇంతకి?
బియ్యం ప్రాబ్లం ఇంకేం లేదు, బియ్యము పురుగులు అంతే, ఏం లేదు అక్కడ.
బియ్యము పురుగులు.
ఇప్పుడు ఎక్కడ ఈ ఇష్యూ? నారాయణపేట నిన్న మధ్యాహ్న భోజనంలో విస్తుపోయే వాస్తవాలు ఏందనంటే, ఆమె చెప్తుందట 60 కిలోల బియ్యం తెచ్చిరట, దాంట్లో పురుగులు ఉన్నాయి, 6 సార్లు అడిగినా కూడా పోతలేవని చెప్పినప్పుడు కూడా ఎక్కడిది? నారాయణపేట జిల్లా మగనూరు ప్రభుత్వ పాఠశాలలో నిన్న బియ్యంలో పురుగులు ఉన్నాయని తెలిసి వడ్డించమని ఒక దిక్కు చెప్తున్నా కూడా వడ్డించమని ఆయన చెప్పిండట. ఎవరాయన ఇంతకీ? ఆ అధికారి అట, ఆ స్కూల్లో ఉంటారు కదా. అంటే ఎందుకు ఇంత నిర్లక్ష్యము? మళ్ళీ ఒకసారి నురి, ఇవి ఎవరో క్రియేట్ చేసినవి కాదు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని అడుగుతుంటే అక్కడ వాళ్ళు వడ్డించే వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఆ భోజనాలు తిని పిల్లలంతా కూడా ఫుడ్ పాయిజన్ అయిపోయి హాస్పిటల్లో ఈరోజు కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి చూస్తున్నాం.
తల్లి, నా మన్మళ్ళు ఇద్దరు, నా మన్మళ్ళు ఇద్దరు తల్లి. తెల్లవారు నిద్ర రాలేదు నాకు, నిద్ర వచ్చిలేదు. నేను ఒక్కటే పట్టుకొని పడిపోతా కాతిల్ల, నిద్ర లేదు తెల్లవారు.
రెడీ.
నా పేరు అనసూయమ్మ. బియ్యం చేసిండు, ఇచ్చిండు సారు. ఇస్తే చేసిన, చేస్తే పురుగులు ఉన్నవి ఎన్నిసార్లు కడిగినా పురుగులే ఉంటావని చెప్పిన. ఇంటలేడు. 40 కిలోల బోగండికి 60 కిలోల బియ్యం పంపించిండు. అయితే లేదు సార్ అంటే కూడా ఇంటలేడు. ఏళ్ళమ్మా అని అన్నాడు. 5 కిలోలు తీసినాం ఇంకా మా మనస్ఫూర్తిగా. దాని నుంచి అన్నం అట్లా అయింది. 6 సార్లు కడిగినా కూడా బియ్యం అట్లనే పురుగులు అట్లే ఉన్నాయి.
పురుగులు అట్లే ఉన్నాయి.
పురుగులు అట్లే ఉన్నాయి. చూపించినా కూడా సార్.
ఆమె ఇందాక చెప్తుంది, 6 సార్లు కడిగినా కూడా పోతలేవు సార్, బియ్యంలో పురుగులు పోతలేవు అని చెప్తే, అంటే అంత నాసిరకమైన పురుగులు కూడా మీరు చూస్తారు కదా, ఇంతింత ఇంతింత పొడవున్న తెల్లటి పురుగులు. అంటే ఇవి ఏం చెప్పినా మీ చెవులకు ఎందుకు ఎక్కుతలేవు అంటే మా రాజ్యం ఇట్లనే నడుస్తుందనా? ఇవాళ మీ ఈ చేసిన దాష్టికాల వల్ల ఈ పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. అంటే ఆ బిడ్డలు ఎవరి బిడ్డలు అనుకుని గాలికి వదిలేస్తారా? అదే మీ పిల్లలకు, మీ మనవళ్లకు, మీ బిడ్డలకు ఇదే పరిస్థితి వస్తే మీ పరిస్థితి ఒకసారి చెప్పండి. మరి ఈ బియ్యం తీసుకొచ్చి తినబెట్టమంటారా? ఇప్పుడు ముఖ్యమంత్రి మనవడికి ఇదే మాట్లాడతారు. ఇది ఎందుకు వస్తుంది తెలుసా? కడుపు మండితే వస్తుంది, ఉట్టిగానే రాదు.
రాజకీయాలు చేయరు దేనికోసం? ఎలక్షన్లప్పుడు రాజకీయాలు చేయరు. కానీ ఇదేంది ఇంత ఇంత అరాచకమా, ఇంత హృదయ విదారక సంఘటన? పిల్లలు ఎవరికైనా పిల్లలే అన్న విషయాన్ని మీరు మర్చిపోయినరా? అసలు మీరు ఆ పురుగులు ఆ బియ్యంలో బియ్యం ఎక్కువన్నాయా పురుగులు ఎక్కువ ఉన్నాయా అంటే మీకు అర్థమవుతుంది చూస్తే. ఇలా ఎవరి కింద ఉంది? సాంఘిక సంక్షేమ శాఖ ఎవరి కింద ఉంది? వాళ్ళకి లేదా సోయి లేదా? ఇగో ఇట్లా మాట్లాడితే మళ్ళీ ఇట్లా మాట్లాడిరంటారు. సిగ్గు లేకుండా కళ్ళు మూసుకొని ప్రవర్తిస్తుంటే ఇవాళ ఈ బిడ్డల ప్రాణాలు ఇవాళ నిమ్స్లో చూడు. ఆ అమ్మాయి కొట్టు ఎవరు తెచ్చిస్తారు రేపు? ఆ అమ్మాయికి ఆ పరిస్థితి ఎందుకు? చక్కగా చదువుకో అంటే ఇవాళ తెలంగాణలో ఉన్న బిడ్డలు ఇలాగింత పట్టెడు అన్నానికి నోచుకోలేదా మంచి అన్నానికి? ఆ పిల్లలు చెప్తున్నారు కదా, మాకు ఉడకని బియ్యము, అన్నం అంతా మెతుకులు మెతుకులు ఉంది, దాని తర్వాత ఏంటిది పాడైపోయిన గుడ్లు. నిజంగానే అదేదో సినిమాలో ఉంటుంది, దేనికి దానికే ఉండాలి రియాక్షన్ అన్నట్టుగా అట్లాంటి గుడ్లు, పాడైపోయిన గుడ్లు అవన్నీ ఉడకబెట్టి మీ ఇంట్లో పిల్లలకు, మీ ఇంట్లో మనవలకు, మీ ఇంట్లో మనవరాలకు తినబెడితే అర్థమవుతుంది. ఇంత నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నారు వాళ్ళు. ఇవాళ కేతపల్లి ఆ పిల్లోడు పాము కాటుకు గురై ఇలా నకిరేకల్ ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాడు. ఎందుకు ఇవాళ పేద పిల్లలకే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఒక్కసారి మీరు సమీక్ష చేయొచ్చు కదా. ఇవాళ ఎందుకు ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు, ఆ మహిళా మంత్రులు పోరు అక్కడికి, ఏ ప్రజాప్రతినిధి బోర్డు ఎందుకు? ఇంత దాష్టికమైన పరిస్థితిలో ఉంటే మీరు కన్ను మిన్న అనకుండా ఎవరిని బాధ్యులు చేయాలా? ఇందులో ఈ పురుగుల భోజనానికి క్రిమినల్స్ ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ శాఖకు సంబంధించిన మంత్రులా? అసలు ఏ శాఖకు ఎవడున్నాడో కూడా తెలియని పరిస్థితి. అధికారుల తప్పిదమైతే మీరు అధికారుల పైన ఎందుకు చర్యలు తీసుకున్న వాళ్ళకు ఒక మంచి ఇటు మధ్యాహ్న భోజనం కావచ్చు, లేదు అనంటే ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్లో చదువుతున్న విద్యార్థుల పరిస్థితి ఏంటి? ఎవరికి పట్టదా? అంటే ఇంకా చదువుకు నోచుకోకూడదు, ఇంత మంచి భోజనానికి నోచుకోలేని దిక్కుమాలిన పరిస్థితులు తెలంగాణ రాష్ట్రం ఉందా? నేను అది మొదలనీయని, నేను మొక్కలు మొలవనీయను, నేను పీకేస్తాది తొండలు ఇవి గుడ్లు. పొద్దున అమ్మాయి గడ్డి పెట్టింది కదా, జరటికొచ్చి చూడరా నాయన, ఇది తొండలు గుడ్లు పెట్టని జాగా అని చెప్పినావు కదా, ఏడన్నా ఎత్తుక్కొని కావాలంటే వాళ్ళ గుడ్లు ఏడన్నా ఉంటే పోయి ఆమ్లెట్లు వేసి పెడతారు, పోయి తినురు కాస్త. ఆడ వడ్లు కనపడుతుంది, తొండలు కూడా గుడ్లు పెట్టమన్నారు. ఆడ కనిపిస్తున్న వడ్లేంటివి మరి? ఏం జరుగుతుంది అసలు తెలంగాణలో? ఏం చేయబోతున్నారు అంటే ఆగమాగం చేయబోతున్నారు తెలంగాణని. మీ రాజకీయాల కోసము, మీ స్కీముల కోసము, మీ స్కాముల కోసము, మీ అబద్ధాల కోసము, మీ బూతుల కోసము ఎలా అన్యాయంగా పేద బిడ్డల్ని బలి చేస్తున్నారు.
మళ్ళా నేను చెప్తున్నా, దయచేసి తెలంగాణ ప్రజలారా ఒక్కసారి కళ్ళు తెరవండి. ఇలా బిడ్డలు ఆగమవుతున్నారు, చిన్న చిన్న పిల్లలు. మనకు పిల్లలు ఉంటారు. ఒక బిడ్డకు అన్యాయం జరిగిందంటే అది మన బిడ్డకే జరిగింది అనుకోవాలి, కానీ మనకు కాదు, మనం మాత్రము మంచిగున్నాము, మిగతాడు ఎటన్నా పోతుండే కాదు కదా. ఒకసారి చూడురి పాపం. ఎందుకు ఎవరు చేసిన పనుల వల్ల ఇక్కడ ఈ ఈ పసి ప్రాణం ఈ విధంగా ఈరోజు వెంటిలేటర్ పైన 23 రోజుల నుంచి ఆ అమ్మాయి శైలజ అనే పాప వెంటిలేటర్ పైన ఉంది. అసలు నిజంగా చూపించకూడదు కానీ తెలవాలే, ఇగో అలా తెలవాలే.
నా పేరు అనుషమ్మ. బియ్యం చేసి.
ఇది సాక్ష్యం కదా మీరు చేస్తున్న దాష్టికాలకి. ఆ అధికారులను మీరు ఎందుకు చర్య తీసుకోవట్లేదు? ఎందుకు మీరు మేము అప్పుడు సన్న బియ్యం ఇవ్వలే, మేము సన్న బియ్యం ఇస్తాం, మేము అట్లా చేస్తాం, మేము ఇట్లా చేస్తాం అంటారు. మీరు సన్న బియ్యాలు ఇచ్చి మీరు సన్నాలు పంపిస్తే ఈ పరిస్థితి. కనీసం ఇచ్చే దొడ్డు బియ్యం అన్న పురుగులు లేనివి ఇయ్యండ్రి. వాళ్ళు అప్పుడు అట్లా చేసిర్రు, మేము ఇట్లా చేస్తాం అంటే మీ రాజకీయాల కోసం పేదలు, పేద ప్రజలు, పేదింటి బిడ్డలు బలి కావాలనా? ఇంకా మనం సిగ్గు లేకుండా రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతున్నాయి, మా వాళ్ళు మేము ఇది ఎట్లా దాడి చేస్తారో చూసుకోండి అనేసి మీరు సవాళ్ళు విసురుతున్నారే. మీకు మీరు సిగ్గుపడండి, సిగ్గు తెచ్చుకోండి, ఇకనైనా కళ్ళు తెరవండి అని చెప్తున్నాం.